ఈసారి ఎలాగైనా సరే పశ్చిమ బెంగాల్లో గెలవాలని బీజేపీ తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది, గెలవాలి కూడా. అది మనందరం కూడా కోరుకున్నటువంటిది. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో గనక బీజేపీ రాకుండా మళ్ళీ టీఎంసీ వచ్చిందంటే మాత్రం ఇక టీఎంసీ విపరీతంగా రెచ్చిపోతుంది. ఇక రోహింగ్యాలకు కావలసినటువంటివి ఇంతకు ముందు కంటే ఎక్కువ ఇచ్చేసి వాళ్ళని పూర్తిగా ఈ దేశ పౌరులు అన్న విధంగా తీర్చిదిద్దడానికి ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు కూడా ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆవిడ గెలవకూడదు. అయితే ఆవిడని ఓడించడం అంత ఈజీ ఏమీ కాదు. ఇక్కడ బీజేపీ పక్కా విన్ అవుతోంది, కానీ ఇక్కడ కొన్ని అంతర్గత సమస్యలు ఉన్నాయి బీజేపీలో. నాయకత్వ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అంతర్గత విభేదాలు, ఒకవైపు ఏమొచ్చేసి సువేందు, మరొక వైపు ఏమొచ్చేసి భట్టాచార్య, ఈ ఇద్దరి మధ్య కూడా కొన్ని విభేదాలు అయితే ఉన్నట్లుగా పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు చెబుతున్నాయి. అమిత్ షా వచ్చినప్పుడు లేకపోతే నరేంద్ర మోదీ వచ్చినప్పుడు ఇద్దరు ఒక్కటిగా ఉంటున్నారు, కానీ వీళ్ళిద్దరూ రెండు వర్గాలుగా మారిపోయారు. అదే ఇప్పుడు బీజేపీకి ఇక్కడ పెద్ద నష్టం. ఎవరికి వారే యమునా తీరు అన్న విధంగా కూడా ఉంది. అందువల్ల ఈ బీజేపీకి ఇది కొంచెం సరిదిద్దుకోవాల్సినటువంటి విషయం. ఒకవైపు ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు అందరూ కూడా బీజేపీకి ఇప్పుడు ఓట్లు వేస్తామని చెబుతున్నారు. వాళ్ళందరినీ బీజేపీ ఓట్లుగా మార్చడానికి తీవ్ర ప్రయత్నాలు చేసింది, సక్సెస్ అయింది కూడా. మైనార్టీలు అందరూ కూడా ఇంకా మమతా బేగం వైపే ఉన్నారు, ముఖ్యంగా ముస్లిమ్స్. ఈ ముస్లిమ్స్ అందరూ అక్కడే ఉన్నారు. కానీ ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు బీజేపీ వైపు వచ్చారు. అలాగే ఓటు హక్కు ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల పిల్లల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల పిల్లల వరకు కూడా ఇటు బీజేపీకి ఓటేస్తామంటున్నారు. మిగతా సీనియర్స్ అందరూ కూడా అటు టీఎంసీకి ఓటేస్తామంటున్నారు. మరొక వైపు ముప్పై ఎనిమిది శాతం మంది ఇంకా మమతా బేగంనే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు. ఇటు బీజేపీలో ఇటు సువేందుకి ఏమొచ్చేసి ముప్పై ఒకటి ముప్పై పాయింట్ ఐదు శాతం మంది అయితే ముఖ్యమంత్రిగా ఆమోదయోగ్యం తెలిపారు. అలాగే పద్నాలుగు శాతం మంది భట్టాచార్యకి ఆమోదయోగ్యం తెలిపారు. అదే ముక్తకంఠంగా ఒకేసారి చెప్పాలనుకుంటే ఇంకా మమతా బేగంకి విపరీతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అక్కడ. ఆవిడని అంత తక్కువ అంచనా వేయడం కూడా కరెక్ట్ కాదు. అది కూడా అది రేపు విజయానికి దూరం చేసేటువంటి పరిస్థితి వస్తుంది. అయితే ఇక్కడ మమతా బేగంకి మైనస్ ఏంటంటే ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల మీద విపరీతంగా వ్యతిరేకత ఉంది. ఆ ఎమ్మెల్యేలు మార్చకుండా మళ్ళీ వాళ్ళనే కనుక నియమిస్తే టీఎంసీ దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. అది బీజేపీకి ప్లస్ పాయింట్ అవుతుంది. మరొక విషయం ఏంటంటే కాంగ్రెస్ సపరేట్గా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే టీఎంసీకి కాంగ్రెస్కి ఈ మధ్య పొత్తు కుదరడం లేదు. సీట్ల విషయంలో మొదటి నుంచి కూడా చాలా విభేదాలు ఉన్నాయి. ఇక్కడ కూడా విభేదాలు వస్తాయి. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో విభేదాలు వచ్చాయి, ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే కాంగ్రెస్ని టీఎంసీ ధ్యాగనైనా ధ్యాగ ఇస్తే మహా ఇస్తే పది పదిహేను సీట్లు ఇస్తుంది, అంతకు మించి ఇవ్వదు. కాంగ్రెస్ అలా ఒప్పుకోదు. కాబట్టి కాంగ్రెస్ సపరేట్గా పోటీ చేస్తే ఓట్లు చీలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇకపోతే టీఎంసీ నుండి బయటకు వచ్చినటువంటి అంటే సస్పెండ్ అయినటువంటి ఎమ్మెల్యే హుమాయూన్ కబీర్, హుమాయూన్ కబీర్ ఇప్పుడు కొత్తగా పార్టీ పెట్టాడు. అక్కడ కూడా ముర్షిదాబాద్లో బాబ్రీ మసీద్ తరహా మసీద్ నిర్మిస్తానని చెప్పడంతో వేల మంది ఆయన వెనక నడిచారు. ఫండింగ్ కూడా దాదాపు రెండు వందల కోట్లు వస్తుంది. ఇప్పుడు ఆయన కొత్తగా పార్టీ పెట్టాడు. ఇప్పుడు వీడెనక కూడా చాలా మంది వెళ్తున్నారు. అందువల్ల ఒకవేళ ఓట్లు చీలే అవకాశాలు ఉంటే ఉన్నాయి, లేదనుకుంటే ఇది ఒకవేళ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బేగం చేసినటువంటి ఆట అని చాలా మంది చెబుతున్నారు. ఇది ఒక రాజకీయ ఆట. లాస్ట్లోకి వచ్చేసరికి కబీర్ వాళ్ళతో కలిసిపోతాడు, ఆ ఓటు బ్యాంక్ కూడా వీళ్ళకే వస్తుంది. అది కూడా ఒక పెద్ద ప్లాన్ అన్న విధంగా చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ అతను కలిసిపోతే ఆవిడకి ప్లస్, కలవకుండా విడిగా పోటీ చేస్తే ముస్లింలు విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా ఓటు చీలిపోద్ది, అది కూడా బీజేపీకి ప్లస్ అవుతుంది. అయితే కొంతమంది ఇది బీజేపీ ఆడినటువంటి ఆట అని కూడా చెప్తున్నారు. ఎన్నికలు దగ్గరకు వచ్చినంత వరకు ఇదేంటనే విషయం అయితే మనకు తెలియదు. ఏదైనా సరే బీజేపీ గెలవడానికైతే ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. లాస్ట్ టైం రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికలు అప్పుడు అరవై ఐదు స్థానాల్లో బీజేపీ అయితే గెలవడం జరిగింది. మరి ఈసారి ఏం చేస్తుందో తెలియదు కానీ మంచిగా అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. నాయకత్వం, స్థానిక నాయకత్వంలో కొంచెం మార్పులు చేర్పులు చేయాలి, ఇంకా బలమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలి.